తీసుకో.
వీడియో తీస్తాను, ఫోటో తీస్తాను.
క్రీమ్ తీసుకొని పెట్టాము.
డాడీకి పెట్టు, డాడీకి.
Happy birthday to you. తీసుకో.
చూడు చూడు చూడు.
పట్టు పట్టు.
వాడి నోట్లో పెట్టరా, వాడి నోట్లో పెట్టు, వాడి నోట్లో పెట్టు, నోట్లో పెట్టు.
Happy birthday to you. ఇటు పక్కన.
ఇటు చూడు, అటు చూడు, డాడీ దగ్గర.
వాడు రౌండ్ తిరుగుతాడు, ఏ రౌండ్ తిరుగుతాడు.
పవన్, ఇక్కడ చూడు. అదా చిన్నోడా, డాడీకి పెట్టు, ఆపు.
అది కావాలా? ఉండు.
బర్త్డే బాయ్ కి బర్త్డే స్పెషల్.
ఏయ్.
అట్లా అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు నన్ను.
హ్యాపీ బర్త్డే టు, అక్కడ చూడు, అక్కడ చూడు, ఫోటో తీస్తున్నాను.
చిన్న చిన్న.
హలో.
రామా.
Happy birthday to you.
Birthday boys.
నాకు దింపి కొంచెం. నువ్వేనా? సరే. చెడిపోతుంది, చెడిపోతుంది, అది గలీజ్ అయిపోతుంది.
అయ్యయ్యా.
తీసుకోవాలి, తినాలి అట్లే స్పూన్ అది.
ఎట్లా చేస్తున్నాడు అంతే, దాన్ని ఎంత పోస్తున్నాడు. అయ్యా, క్రీమ్ అంతా సల్తాడే, క్రీమ్ అంతా సల్తున్నాడు.
తీ. ఇందా.
క్రీమ్ అంతా
తీసుకోండి. ఇది ఇస్తారా ప్లేట్?
ప్లేట్ అంటే తేపమ్మా.
ప్లేట్.
తిరుమల్.
సర్లే.
వద్దులే, క్రీమ్ వద్దులే.
ఎందుకు పడేస్తున్నావు?
పేపరో ఏమోది. నాన్న నాన్న, క్రీమ్ ఎక్కువ తినద్దు గౌతమ్, ఫ్యాట్ అది, మంచిది కాదు.
చాలే సుమా.